Tollywood collection king senior నటుడు మోహన్ బాబు హైదరాబాద్లోని 5 ఎకరాల నివాసంలో ఉంటున్నారు. తన నివాసాన్ని అందరికీ చూపించారు. ప్రముఖ YouTube channel Curly Tales July 20న విడుదల చేసిన ఒక స్పెషల్ వీడియోలో ఆయన తన ఇంటిని చూసే అవకాశాన్ని ప్రేక్షకులకు కల్పించారు. ప్రస్తుతం ఆ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకోసం. మోహన్ బాబు ఇష్టంతో నిర్మించుకున్న ఈ బంగ్లా సుమారు 5 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. పచ్చని చెట్లు, శుభ్రమైన ప్రాంగణాలు, ఇండోర్, అవుట్డోర్ లివింగ్ స్పేస్లు, విశాలమైన తోటలు అన్నీ కలిపి ఇది నిజంగా ఒక రాజభవనం లాంటిది. సినిమాల్లో మాత్రమే కనిపించే ఇండ్లు లైవ్లో చూడటం ప్రేక్షకులను ఆశ్చర్యంలో ముంచెత్తుతోంది. మోహన్ బాబు స్వయంగా ఇంటి నిర్మాణాన్ని పర్యవేక్షించినట్లు వీడియోలో చెప్పారు. ప్రతి మూలను పరిశుభ్రతకు పెద్దపీట వేసిన ఆయన పరిశుభ్రత దైవత్వంతో సమానమని స్పష్టంగా తెలియజేశారు. ఇంట్లో అడుగు పెడతానే బీభత్సవంగా ఆకర్షించే మెట్ల సెట్, విలాసవంతమైన పాలరాతితో చేసిన మెట్లు, అలంకరించిన రైలింగ్ చూస్తే ఒక సినిమా సెట్లో ఉన్న అనుభూతి కలుగుతోంది. ప్రత్యేకంగా డిజైన్ చేసిన మోటార్ బైక్ ఇంట్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇది కేవలం అలంకరణకు మాత్రమే పెట్టారు. గతంలో జరిగిన ప్రమాదం వల్ల ఇకపై బైక్ నడపడం లేదన్నారు మోహన్ బాబు. అతిథుల కోసం ఇంట్లో ఒక విశాలమైన డైనింగ్ హాల్ ఉంది. ఇది సాంప్రదాయ అరటి ఆకు భోజనాలకు అనువుగా రూపొందించబడింది. ఇల్లంతా ఆయన జీవిత ప్రస్థానాన్ని తెలిపే ఫోటోలు, ఫ్రేమ్ చేసిన జ్ఞాపకాలు, అవార్డులు సందర్శకులకు ఆకట్టుకుంటాయి. ఓపెన్ ప్లాన్ లివింగ్ స్పేసులు, ఎత్తైన పైకప్పులు, పెద్ద కిటికీలు ఇంటిని మరింత లగ్జరీగా మార్చేశాయి. అదేవిధంగా విశాలమైన వంటగది, ఆధునిక వంటకాలు, ఉపకరణాలు, ఫిట్నెస్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వ్యాయామ ప్రాంతం ఉన్నాయి. ఈ ఇంటి టూర్తో పాటు మోహన్ బాబు తన జీవిత ప్రయాణం గురించి పంచుకున్నారు. సినీ రంగంలో ఎదుర్కొన్న కష్టాలు, తన క్రమశిక్షణ, ముక్కుసూటి స్వభావం వల్ల ఎదురైన సమస్యలు వివరించారు. అలాగే ఆయన స్థాపించిన విద్యా సంస్థల పట్ల గల ఆశయాన్ని వెల్లడించారు. సూపర్ స్టార్ రజనీకాంత్తో ఉన్న ప్రత్యేక అనుబంధాన్ని పంచుకున్నారు. మోహన్ బాబు చాలా సీనియర్ నటుడు, ముక్కుసూటితనం ఎక్కువ, అందరితో కలివిడిగా ఉంటారు. కానీ మొన్న ఈ మధ్య జరిగిన అన్నదమ్ముళ్ల మధ్య ఘర్షణ ఆయన కుటుంబంలో చిచ్చు రేపింది. దానివల్ల మోహన్ బాబు కుటుంబానికి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. రీసెంట్గా కన్నప్ప మూవీతో తన పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్న మోహన్ బాబు ఇప్పుడు ప్రశాంతంగా తన జీవితాన్ని తన ఇంట్లో గడపాలని భావిస్తున్నట్లు కనిపిస్తోంది.